వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కూడా అభినందనలు. అయితే ఈ కార్యక్రమాన్ని ఐసీగా రూపొందించి.
ఈరోజు దేశవ్యాప్తంగా ఇన్సూరెన్స్ ఉద్యోగులు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి నిరసన ప్రదర్శన చేస్తున్నారు. అందులో భాగంగా ఈ విశాఖ సిటీ నగరంలో ఉన్న ఇన్సూరెన్స్ ఉద్యోగులు మేము ముఖ్యంగా క్లాస్ 3, 4 ఉద్యోగులు, డెవలప్మెంట్ ఆఫీసర్లు, ఏజెంట్లు, క్లాస్ 1 మిత్రులు అందరం కూడా వచ్చి ఇక్కడ నిరసన ప్రదర్శన తెలియజేస్తున్నాం. ఎందుచేతనంటే గత వారం రోజులుగా పార్లమెంట్లో ఒక చర్చ జరుగుతుంది. ఇన్సూరెన్స్ లాస్ అమెండ్మెంట్ బిల్ అని చెప్పేసి ఒక బిల్లును ప్రభుత్వం ప్రవేశపెట్టి ఆ బిల్లును ఎట్టి పరిస్థితుల్లోని పాస్ చేయాలని చూస్తుంది. ఆ బిల్లు కానీ పాస్ అయినట్లయితే ఇన్సూరెన్స్ రంగంలోకి విదేశీ పెట్టుబడి 49% వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. దీన్ని మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాం. దీన్ని తూచా తప్పకుండా మేము తిప్పికొడతామని చెప్పేసి మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ఈ విదేశీ పెట్టుబడి కానీ ఇన్సూరెన్స్ రంగంలోకి పెరిగినట్లయితే, వచ్చినట్లయితే ఇప్పటివరకు ఇన్సూరెన్స్ రంగంలో దాచుకున్న పట్టాదారుల, పాలసీదారుల యొక్క సొమ్ముకి అభద్రత చేకూరుతుంది. విదేశాలకి, విదేశీ కంపెనీలకి కూడా ఈ సొమ్ము అంతా కూడా తరలి వెళ్లే ప్రమాదం ఉంది. మన దేశంలో దాచుకున్న సొమ్ము మొత్తాలు, పాలసీ హోల్డర్ల సొమ్ము మొత్తాలు కూడా మన దేశ అభివృద్ధికి ఉపయోగపడితే మంచిది. కానీ విదేశీ కంపెనీలు తమ స్వలాభాలకి ఉపయోగించుకోవడం చూస్తున్నాయి. అందువల్లే మేము దీన్ని నిరసన తెలియజేస్తున్నాం, దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఒకవేళ కానీ ఈ బిల్లు కానీ పార్లమెంట్లో పాస్ అయితే ఆ వెరీ నెక్స్ట్ డే, ఆ తదుపరి రోజు దేశవ్యాప్తంగా ఇన్సూరెన్స్ ఉద్యోగులు అందరం కూడా ఒక్కరోజు మెరుపు సమ్మెలోకి వెళ్ళబోతున్నాం. దీనికి సంపూర్ణమైన ప్రజల మద్దతు అంతా సేకరిస్తున్నాం. ఇప్పటికీ అనేక సెక్షన్ల నుంచి మాకు ప్రజా మద్దతు వస్తుంది. దీనికి మీ మీడియా ద్వారా కూడా ప్రజలందరూ కూడా దీనికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను.